ఉదయం 5 గంటలకే లేవడం, ఈ ఒక్క అలవాటు మన జీవితాన్ని మొత్తం మార్చేస్తుందని ఎప్పుడైనా అనిపించిందా? రాబిన్ శర్మ రాసిన 5 AM club ప్రకారం ఇది సాధ్యమే. ఈ ఒక్క అలవాటు మనల్ని అసాధారణమైన విజయాల వైపు నడిపిస్తుంది. సరే, ఈరోజు ఆ రహస్యమేంటో తెలుసుకుందాం.
మనం ఎక్కడ ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మళ్లీ కొత్తగా మొదలుపెట్టడానికి అస్సలు ఆలస్యం కాదు. ఈ మాటలు మనకు గుర్తుచేసేది అదే. మార్పుకు కావలసిన ఆ శక్తి మనలోనే ఉంది.
సరే, ఇక అసలు కథలోకి వెళ్దాం. ఈ కథ ఒకప్పుడు చాలా సక్సెస్ఫుల్ అయిన ఒక వ్యాపారవేత్త చుట్టూ తిరుగుతుంది. చూట్టానికి ఆమె జీవితం చాలా గొప్పగా కనిపిస్తున్నా లోపల మాత్రం ఒక పెద్ద తుఫాను దాగి ఉంది.
ఒకప్పుడు తన ఇండస్ట్రీలో ఒక లెజెండ్గా నిలిచిన ఆమె ఇప్పుడు జీవితంలో అట్టడుగున నిలబడుంది. సక్సెస్ నుండి ఫెయిల్యూర్కు ఆమె చేసిన ప్రయాణం మనల్ని నిజంగా ఆలోచింపజేస్తుంది.
ఇక మన రెండవ క్యారెక్టర్ ఒక ఆర్టిస్ట్. అతనిలోని సృజనాత్మకత పూర్తిగా ఆగిపోయింది. రంగుల ప్రపంచం మొత్తం వెలిసిపోయింది. తనలోని ఆ క్రియేటివ్ ఫైర్, ఆ అగ్నిని మళ్లీ ఎలా వెలిగించాలా అని తీవ్రంగా బాధపడుతున్నాడు. రెండవ భాగం, ఒక విచిత్రమైన గురువు వాగ్దానం. సరిగ్గా వాళ్ళిద్దరూ జీవితంలో ఆశ కోల్పోయిన టైంలో వాళ్ల లైఫ్లోకి ఒక విచిత్రమైన వ్యక్తి వస్తాడు. అతను వాళ్ల జీవిత గమనాన్నే మార్చే ఒక ప్రామిస్ చేస్తాడు.
చూడ్డానికి చాలా చిందరవందరగా, మామూలుగా ఉంటాడు. కాని అతని మాటల్లో మాత్రం అపారమైన జ్ఞానం దాగియుంది. అతను మారువేషంలో ఉన్న ఒక బిలియనేర్. అతని విచిత్రమైన ప్రవర్తన వాళ్లల్లో క్యూరియాసిటీని పెంచడమే కాకుండా వాళ్ల జీవితం మారబోతోందని ఒక సూచన ఇస్తుంది.
ఆ బిలియనేర్ చెప్పిన ఒక మాట చాలా పవర్ఫుల్. ఏంటంటే, ఎదగడానికి పడే నొప్పి ఏమీ చేయకుండా ఉండిపోయి జీవితాంతం బాధపడటం కన్నా చాలా బెటర్. అవును, మార్పు కొంచెం కష్టమే. కాని మారకపోవడం వల్ల కలిగే బాధ అంతకంటే చాలా ఎక్కువ. ఇక అసలు విషయానికి వద్దాం. ఆ బిలియనియర్ వాళ్లకు నేర్పిన ఆ సీక్రెట్ ఫార్ములా, అదే 20-20-20 విజయ సూత్రం. మన ఉదయాన్నే జస్ట్ ఒక గంట ముందు మొదలుపెట్టడం ద్వారా మన రోజంతా ఎలా మన కంట్రోల్లో ఉంచుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ఈ విజయగంట అంటే ఏంటి? చాలా సింపుల్. ఉదయాన్నే 5 గంటలకు లేచిన తర్వాత వచ్చే ఆ మొదటి గంట, ఆ ఫస్ట్ 1 అవర్, మొత్తం ప్రపంచం నిద్రలేచి మనల్ని డిస్టర్బ్ చేసే లోపు మనకోసం మనం కేటాయించుకునే ఒక గోల్డెన్ టైం ఇది.
ఈ 20-20-20 ఫార్ములాను మూడు భాగాలుగా విభజించారు. మొదటి 20 నిమిషాలు మూవ్, అంటే మంచి వర్కౌట్ చేసి చెమట పట్టించాలి. ఆ తర్వాత 20 నిమిషాలు రిఫ్లెక్ట్, ధ్యానం లేదా జర్నలింగ్తో మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇక చివరి 20 నిమిషాలు గ్రో, Books చదవడం ద్వారా మన నాలెడ్జ్ను పెంచుకోవాలి. ఈ మూడు కలిస్తే మన రోజుకి ఒక కిక్ యాస్ స్టార్ట్ దొరుకుతుంది.
ఇక్కడ మనం చూడాల్సిందేంటంటే ఈ మూడు భాగాలు ఈక్వల్గా ఇంపార్టెంట్. Body, mind, knowledge. ఈ మూడింటిని బ్యాలెన్స్ చెయ్యాలి. దేన్ని నెగ్లెక్ట్ చేయడానికి లేదు. అప్పుడే మన విజయం సంపూర్ణమవుతుంది. ఇక నాలుగో భాగానికి వద్దాం. ఉదయాన్నే లేవడమనేది జస్ట్ ఒక హ్యాబిట్ కాదు. అది మనల్ని మనం లోతుగా అర్థం చేసుకోవడానికి ఒక దారి. మన లోపల మనం బలంగా చేసుకోవాల్సిన నాలుగు సామ్రాజ్యాలున్నాయి. అవేంటో చూద్దాం. మన సక్సెస్ నాలుగు పిల్లర్స్పై ఆధారపడి ఉంటుంది. మన ఆలోచనలను చెప్పే మైండ్ సెట్, మన ఎమోషన్స్కు సంబంధించిన హార్ట్ సెట్, మన ఫిజికల్ ఫిట్నెస్ అయిన హెల్త్ సెట్, ఇంకా మన స్పిరిచువాలిటీకి చెందిన సోల్ సెట్. బయటి ప్రపంచాన్ని గెలవాలంటే ముందు మన లోపల ఉన్న ఈ నాలుగింటిని మనం గెలవాలి. సో ఫైనల్గా ఇదంతా ఒక చాయిస్కి వస్తుంది. మన రోజుని ఎలా స్టార్ట్ చేస్తామనేది మన లైఫ్ని ఎలా లీడ్ చేస్తాం అనేది డిసైడ్ చేస్తుంది.
ఒకవైపేమో అలారం మోగగానే హడావిడిగా లేచి ఫోన్ చూస్తూ టెన్షన్తో రోజు మొదలుపెట్టడం. ఇంకోవైపు ప్రశాంతంగా మనకోసం మనం టైం తీసుకుని ఒక విజయంతో రోజును ప్రారంభించడం. ఈ రెండింటి మధ్య తేడా చాలా పెద్దది గదా.
గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, గొప్ప మార్పులు ఒక్క రాత్రిలో రావు. రోజూ మనం వేసే చిన్న చిన్న అడుగులే మనల్ని ఒక గొప్ప జీవితం వైపు నడిపిస్తాయి. ప్రతిరోజూ కొంచెం బెటర్గా అవ్వడమే అసలైన విజయం.
సో ఈ విశ్లేషణను ఒకే ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. రేపు మీ అలారం మోగుతుంది. అప్పుడు ఏం జరగబోతుంది? ఆ నిర్ణయం పూర్తిగా మీ చేతుల్లోనే ఉంది.